వాక్యాన్ని చదువుకుందాం. రెండవ దినవృత్తాంతములు ఇరవయవ అధ్యాయము ఇరవై తొమ్మిది వచనము ముప్పై వచనం చదువుకుందాం. ఇశ్రాయేలీయులు శత్రువులతో యెహోవా యుద్ధము చేసెనని దేశములు రాజ్యములు వారందరూ వినగా దేవుని భయము వారందరి మీదికి వచ్చెను. ఈ ప్రకారము అతని దేవుడు చుట్టూనున్న వారిని జయించి అతనికి నెమ్మది ననుగరింపగా యెహోషాపాతు రాజ్యము నిమ్మలముగా నుండెను. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు రెండు లేఖన భాగాల్లో మరి అనేకమైన విషయాలు దేవుడు రాయించాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, శత్రువులతో అంటే ఇశ్రాయేలీయులు శత్రువులతో యెహోవా యుద్ధము చేసెనని, చూసారా, యుద్ధము చేసెనని దేశములు రాజ్యములు వారందరూ వినగా, చూసారా, దేశములు రాజ్యములన్నీ వినగా దేవుని భయము వారి మీదికి వచ్చెను. దేవునికి స్తోత్రం. మరి నీవు కృంగిపోతున్నావా? బలహీనుడిగా బలహీనురాలుగా ఉంటున్నావా? ఉద్యోగం చేసేకాడ ఇబ్బంది పడుతున్నావా? వ్యాపారం చేసేకాడ ఇబ్బంది పడుతున్నావా? పొలము పండించే పొలము దగ్గర ఇబ్బంది పడుతున్నావా? నీ చుట్టూన్న ఇంటి ఈ పక్క ఆ పక్కన ఉత్తరము తూర్పు పడమట దక్షిణంలో నాలుగు భాగాల నుంచి ఏమైనా ఇబ్బంది పడుతున్నావా? ఏదేమైనా సరే నీవు యెహోషాపాతులాగా తీర్మానం చేసుకో. యెహోషాపాతులాగా ఎప్పుడైతే తీర్మానం చేసుకుంటావో దేవుడు యెహోషాపాతు మీదకి వచ్చిన శత్రువులను ఎలా నిర్మూలన చేశాడు, చేసి వారికి భయాన్ని కలిగించాడు. ఏం చేశాడు? శత్రువుకు భయాన్ని కలిగించాడు. యెహోషాపాతుకు విజయాన్ని నెమ్మదినిచ్చాడు. మూడోది, ఆయన రాజ్యములో నిమ్మలంగా ఉండే కృపను అనుగ్రహించాడు. అర్థమవుతుంది ఇక్కడ. మొట్టమొదటిది ఏం చేశాడు? జయాన్ని ఇచ్చాడు. రెండోది నెమ్మదినిచ్చాడు. మూడోది నిమ్మలంగా ఉన్నాడు. మరి ఇక్కడ జయము ఉంటేనే నీవు నెమ్మదిగా ఉంటావు, నిమ్మలంగా ఉంటావు. ఈనాడు అనేకమైన కుటుంబాల్లో ఏమీ లేదంటే నెమ్మది లేదు. అన్నీ ఉన్నాయి, నెమ్మది లేదు. ఒక ప్రాంతంలో, విజయవాడ ప్రాంతంలో ఓ పాస్టర్ గారు చెప్పాడు, ముప్పై ఐదేళ్ల క్రితము ఒక ఇంటికి సువార్తకి వెళ్తే ఆ ఏరియా ఎక్కువగా ఎండ, విపరీత ఎండ కొడుతుంది కాబట్టి తాటాకులతో వేసుకుంటారు, ఎందుకు చల్లగా ఉండాలని. బయట చూస్తే తాటాకులా ఉన్నాయి, ఏంటి ఇల్లు ఇలా ఉన్నది అనుకున్నారట. లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే ఇంద్రభవనం ఒక ప్యాలెస్లా ఉందట. ఇగో ఇది లండన్ నుంచి తెప్పించాను ఈ డైనింగ్ టేబుల్, ఇగో ఇది ఈ వస్తువు అమెరికా నుంచి తెప్పించాను, ఈ వస్తువు ఆస్ట్రేలియా నుంచి తెప్పించాను అని వేరే పాస్టర్ గారితో ఆ సిస్టర్ చెప్తా ఉంటే ఈయన ఈ పాస్టర్ గారు విని షాక్ అయిపోయాడట. అప్పుడు బా దేవుడు అంతా దీవించాడు అక్క మిమ్మలను అంటున్నప్పుడు ఆ సిస్టర్ అందట, నిజమే దేవుడు చాలా దీవించాడు, కానీ ఇంట్లో నెమ్మది లేదు. నిజమే దేవుడు దీవించాడు, నీ ఇంట్లో నెమ్మలు నెమ్మది ఉండాలి అంటే, నీకు విజయం కలగాలంటే, నీవు నిమ్మలంగా ఉండాలంటే నీవు మూడు పనులు చేయాలి. యెహోషాపాతు అదే చేశాడు. మూడు పనులు చేయాలి, అప్పుడు నీ జీవితంలో ఇవి చూడగలుగుతావు. మొట్టమొదటిది ప్రార్థించాడు యెహోషాపాతు. మొట్టమొదటిది ఏం చేశాడు? ప్రార్థించాడు. మనం చూస్తున్నప్పుడు పన్నెండవ వచనంలో ప్రార్థించాడు. దేవుని సన్నిధానంలో కూర్చున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. దేవా, మా యుద్ధం చేయుటకు మాకు శక్తి సరిపోదు, ఏం చేయాలో తోచదు, నీవే దిక్కు అని ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు, చిన్నలు పెద్దలు అందరూ మొదలుకొని దేవుని పాదాలు పట్టుకొని ఏడుస్తున్నారు. మొట్టమొదటి వాళ్ళు ఏం చేశారంటే ప్రార్థించారు. మరి నీవు కూడా ప్రార్థన ప్రార్థ ఎంత ప్రార్థిస్తావో అంత విజయాన్ని చూడగలుగుతావు. ఎంత ప్రార్థిస్తావో అంత అంత నెమ్మదిని చూడగలుగుతావు. ఎంత ప్రార్థిస్తావో అంత నిమ్మలంగా నీ కుటుంబం నీవు ఉండగలుగుతావు. మొట్టమొదటిది యెహోషాపాతు ఏం చేశాడంటే ప్రార్థించాడు. రెండవది కీర్తనలు పాడాడు. ఒక టీమును, ఒక బృందాన్ని ఏర్పరిచాడు. ఒక బృందాన్ని ఏర్పరిచాడు. అది ఇరవై ఒకటో వచనం చదివితే మీకు అర్థమవుతుంది. ఏం చేశాడంటే వారిని పాడడానికి ఒక టీం తయారు చేశాడు. అంటే నీ ఇంట్లో పాడేవారు ఉండాలి, నీ ఇంట్లో ప్రార్థించేవారు ఉండాలి, నీ సంఘములో ప్రార్థించేవారు ఉండాలి, పాడేవారు ఉండాలి. ఈనాడు ఇంట్లో కానీ సంఘాలు కానీ సోమరులుగా ఉంటున్నారు. ఇంట్లో ప్రార్థన లేదు, ఇంట్లో కీర్తన లేదు, కాలక్షేపం ఎక్కువ, హంగామా ఆర్భాటంలు ఎక్కువ. సంఘంలో కూడా వాళ్ళు పాడుకుంటారులే, పదకొండు గంటలకు స్టార్ట్ కదా, నేను పన్నెండు గంటలకు పోతాను, కొందరు ఒంటి గంటకు పోతారు. ఎందుకంటే ఒకటిన్నర వరకు దాకా ఉండొచ్చు కదా, అంతసేపు ఏం కూర్చుంటాం మందిరంలో.
అని రకరకాలుగా మాట్లాడేవారు, నిర్లక్ష్యంగా ఉండేవారు ఉన్నారు. అందుకే నీ జీవితంలో విజయం లేదు, నెమ్మది లేదు, నిమ్మలం లేదు, గుర్తుంచుకో. అందుకే వాళ్ళు ప్రార్థించారు. రెండోది పాటలు పాడారు. మూడోది దేవుణ్ణి స్తుతించుతున్నారు. దేవుణ్ణి స్తుతిస్తున్నారు. పాడడానికి స్తుతించడం మొదలుపెట్టారంతే. కానీ దేవుడు వారి మీద మాటుగాలను పెట్టాడు. ఒకరికొకరు కొట్టుకొని చచ్చిపోయారు. ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడని సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనము ఈ రీతిగా రాయబడింది. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో ఇలానే ఉంటే అద్భుతాన్ని చూడగలుగుతావు, ఆశ్చర్యకార్యాలు చూడగలుగుతావు, ఎన్నో దీవెనలు ఆశీర్వాదాలు కూడా నీవు పొందుకుంటావు. కాబట్టి ఇవన్నీ మన ఆత్మీయ జీవితంలో ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో కంపల్సరీ దేవుడు నిన్ను నన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. మరి యెహోషాపాతులో తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. ప్రార్థించాడు, పాటలు పాడాడు, స్తుతించాడు. అందుకే నీ విజయాన్ని ఇచ్చావు, నెమ్మదినిచ్చావు, నిమ్మలపరిచావు, చుట్టూన్న దేశాలకు రాజ్యాలకు భయాన్ని పుట్టించావు. అలాంటి కృప కాపుదల మా అందరికీ మీరు అనుగ్రహిస్తారని మేము కూడా ప్రార్థించే కృపను, పాటలు పాడి నిన్ను స్తుతించే ధన్యతను మా జీవితంలో అనుగ్రహించమని, మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.